హాయ్ అండి అందరికీ, నేను మీ Sushma. Welcome to my channel Sushma ved vlogss. ఈరోజు నేను వేడివేడిగా గారెలు చేశానండి. చూడండి ఎలా ఉన్నాయో. మన ఇంట్లోనే మనం తయారు చేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. చూడండి ఎలా ఉన్నాయో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినాయో చూడండి. ఇంకెందుకండి ఎదురు చూడడం, మిగతా ప్రాసెస్ చూసేయండి. ఈ వేడి వేడి గారెలు ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు మొత్తం చూపిస్తా, చూసేయండి. ఇప్పుడు పెసరపప్పు నానబెట్టుకుందాం. పెసరపప్పు గారెల కోసం నేను పొట్టున్న పెసరపప్పు తీసుకున్నా అండి. ఇప్పుడు మనం ఈ పెసరపప్పును నీట్గా ఒక టూ టైమ్స్ కడుక్కుందాం. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదా అండి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా వాటర్ పోసుకొని ఒక నాలుగు గంటల పాటు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఆలుగు మంచిగా నానిపోతుంది పెసరపప్పు. తర్వాత మళ్ళీ నానిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నాలుగు గంటలు అయిపోయిందండి. పప్పు చూడండి ఎలా నానిపోయిందో. ఇలా నానిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కడుక్కుందాం. ఎలా కడుక్కోవాలో కూడా చూపిస్తాం. ఇప్పుడు ఇది ఉంది కదా అండి, మనం ఇలా అనుకుంటే పొట్టు మొత్తం పైకి వచ్చిద్ది. ఇలా ఒక గిన్నె తీసుకొని ఇలా పైన పొట్టు వాడికే ఇలా ఇలా అంటూ ఇలా అంటూ కడుక్కోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇది కూడా అంతే అండి. ఇలా అంటూ కడుక్కోవాలండి. మనం ఇలా చిన్నగా కదిలిస్తుంటే పైన ఉన్న పొట్టు మొత్తం వచ్చేసింది. ఇలా శుభ్రంగా కడుక్కున్నాం కదా అండి. మనకి ఈ మాత్రం పొట్టు ఉండాలి. ఇది పొట్టు పెసరపప్పు కాబట్టి ఎప్పుడైనా మనకి గారెలు టేస్ట్గా రావాలంటే మాత్రం ఈ మాత్రం పొట్టు ఉండాలి అక్కడక్కడ. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. బరకగా రుబ్బుకోవాలి, మరి ఎక్కువ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. నేను దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకుంటా. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదండి, దీన్ని మిక్సీ పట్టుకుందాం. నేను ఎలాంటి వాటర్ కూడా పోసుకోవట్లేదు. మనం దీన్ని వడగొట్టలేదు కాబట్టి ఇందులో కొంచెం వాటర్ తేమ అనేది ఉంటుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఆపుతూ ఆపుతూ పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం మనకి అక్కడక్కడ పలుకులుగా ఉండాలి, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం.
ఇప్పుడు మిగతాది కూడా అలానే వేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి చిన్నగా తుంచి వేసుకోండి, తొందరగా మెదుగుతుంది. పచ్చిమిర్చి పేస్ట్ మంచిగా వస్తుంది మెత్తగా. ఇన్ ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లం ముక్క వేసుకున్నాండి. ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుంటున్నా. అలానే సాల్ట్, దీన్ని కూడా మిక్సీ పట్టుకుందాం. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేసుకుందాం. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, అలానే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. మీరు పుదీనా ఇష్టపడితే పుదీనా కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు చూసి వేసుకోండి మీ రుచికి తగినంత. నేను ఇంకొంచెం వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, మనం వేసుకున్న ఉప్పు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నండి. ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు నేను ఒక అరిటాకు తీసుకున్నా. ఇలా అరిటాకు తీసుకున్నా. ఈ గిన్నెలో ఇట్లా వాటర్ పెట్టుకొని ఇలా తడుపుకుంటూ వేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకోవాలి. నేను చిన్న బౌల్ పెట్టుకుంటున్నా అండి, ఎందుకంటే మధ్యలో కూడా మంచిగా కాలటానికి. ఇలానే వేసుకోవాలి.
చూడండి, బాగా ఇలా కాలిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. ఇలా ఉంటే సరిపోతుంది, గోల్డెన్ కలర్లో. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వేసుకుంటున్నా. చాలా టేస్ట్ ఉంటాయండి ఈ గారెలు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎంత మనం బయట కొనుక్కున్నా కానీ మన ఇంట్లో చేసుకున్న టేస్టే వేరండి. మనం బయట కొనుక్కొచ్చుకుంటాం ఎప్పుడో ఒకసారి అంటే పర్లేదు, కానీ డైలీ మాత్రం బయట ఫుడ్ తినమాకండి. మనమైతే ఇంట్లో ఇలా ఫ్రెష్గా ఆయిల్ పోసుకొని ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. మిగతా పిండి కూడా అలానే వేసుకుందాం. ఇలానే చేసుకోవాలండి. మొత్తం చేసుకున్న తర్వాత చూపిస్తా. ఇంతే అండి, మన వేడి వేడి గారెలు రెడీ అయిపోయినాయి. ఎంతో ఈజీగా మన ఇంట్లో టేస్టీగా చేసుకోవచ్చు. బయట ఫుడ్ని మాత్రం వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గారెలు మీకు చూస్తుంటే ఏమనిపిస్తున్నాయో మాకు తప్పకుండా కామెంట్ చేయండి. మన వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంతే అండి, మరొక వీడియోలో కలుసుకుందాం.